ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. కొంచెం లైటింగ్ ఎఫెక్ట్ వల్ల వీడియో మీకు కొంచెం బ్లర్గా ఉండొచ్చు, I'm sorry. ఈరోజు మనం చూడబోతున్నటువంటి అంశం ఏమిటి అని అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి ముప్పై నాలుగో వచనం వరకు ఉన్న విషయాలు మనం చూడబోతున్నాం. ఈ అధ్యాయంలో రాయబడిన రెండో విషయం ఇది, పదకొండో అధ్యాయం. మొదటి విషయం స్త్రీలు ముసుగు వేసుకొని ప్రార్థించాలి అనే విషయము. అలాగే ఈ అధ్యాయంలో రాయబడిన రెండో విషయం ఏమిటి అని అంటే, ప్రభు బల్లారాధన కొరకై ఎలాగ సిద్ధపడాలి ఏమిటి అనే విషయాలు ఉన్నాయి. సో ఇక్కడ పదిహేడులో ఏమంటున్నారంటే, మీరు ఈ ఆజ్ఞను మీకు ఈ ఆజ్ఞను ఇచ్చుచు మిమ్మును మెచ్చుకొనను, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే గాని ఎక్కువ మేలుకు కాదు. మీరందరూ కూడి రావటం వల్ల మేలు జరగడం లేదు, కీడు జరుగుతుంది అంటున్నాడు. అంటే ఏమిటి? సంఘంలో అందరూ కలిస్తే మేలు జరగాల, కీడు జరగాల? మేలు జరగాలి. కానీ మేలు కన్నా ఎక్కువ కీడు జరుగుతుంది అని పరిశుద్ధుడైన పౌలు అభిప్రాయపడుతున్నారు. అంటే అర్థం ఏమిటి? మొదటి సంగతి అవేంటో చెప్పాడు. మీరు సంఘమందు కూడినప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను, కొంత మటుకు ఇది నిజమని నమ్ముచున్నాను. మీలో యోగ్యులైన వారు ఎవరో కనపడినట్లు మీలో భిన్నాభిప్రాయములు ఉండక తప్పదు. సో ఫస్ట్ మొదటి విషయం ఏమిటి అని అంటే, సంఘంలో వీరిలో కక్షలు ఉన్నాయి వీరి మధ్య అనే విషయం ఆయనకి తెలియజేయబడింది. కాబట్టి ఆయన ఏం చేస్తున్నారంటే దాన్ని ఖండిస్తున్నారు. ఆల్రెడీ మొదటి అధ్యాయంలో దీని గురించినటువంటి ప్రస్తావన వచ్చేసింది. ఏమని? మీలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి అని. మూడవ అధ్యాయంలో కూడా దాని గురించి చెప్పడం మనం చూస్తామండి. మూడో అధ్యాయంలో కూడా ఏమని చెప్పారు? మూడో అధ్యాయంలో, మొదటి అధ్యాయంలో మీలో కక్షలు కలవని క్లోయో ఇంటి వారి వల్ల నాకు తెలియవచ్చును అని మొదటి అధ్యాయంలో అంటాడు. మూడో అధ్యాయంలో కూడా ఒకడు కేఫా వాడను, ఒకడు పౌలు వాడను, ఒకడు పేతురు వాడను, ఇలా డివిజన్స్ మీలోకి వచ్చినాయి అంటే వాళ్ళలో ఉన్నటువంటి మైనస్లు చెప్తున్నారు. సో ఈరోజు చాలామంది కూడా క్రీస్తు యేసు సార్వత్రిక సంఘ సభ్యులో మనం అన్న సంగతి మర్చిపోయి సంఘాల పేరు మీద డివైడ్ అయిపోయారు. మేము ఆ సంఘం వాళ్ళం, ఈ సంఘం వాళ్ళం అని. ఈ సంఘాలు ఏ పరలోకానికి పోవు, కానీ యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వాళ్ళే పరలోకానికి వెళ్తారు. ఇది మనం గ్రహించాలి, నెంబర్ వన్.
రెండో విషయం ఏమిటి? మీరందరూ కూడి వచ్చుండగా మీరు ప్రభురాత్రి భోజనం చేయుట సాధ్యము కాదు. ఎలయనగా మీరు ఆ భోజనం చేయనప్పుడు ఒకనికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనం చేయుచున్నాడు. ఇందువలన ఒకడు ఆకలి కొనును, మరి ఒకడు మత్తుడవును. ఇదేమి అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీని గురించి మిమ్మల్ని మెచ్చుదునా? మెచ్చను. రెండో విషయం ఏం చెప్తున్నాడంటే, ప్రభు బల్లారాధన సంబంధించి సంఘంలో ఉన్నటువంటి పద్ధతి బాల. ఏమిటి ఇలా పద్ధతి అని అంటే, మీరు ప్రభు బల్లలోనికి వచ్చేటప్పుడు ఒకనికంటే ఒకడు ముందుగా చేసేస్తున్నాడు అని. అంటే ఏమిటి? కూర్చున్న వాళ్ళందరూ సహజంగా అందరూ కలిసి ఒకేసారి తింటారు. వీళ్ళు అలా కాకుండా ముందు వచ్చిన వాళ్ళు ముందుగానే ఆ రొట్టెని తినేసి, ముందు వచ్చిన వాళ్ళు ముందుగానే ఆ ద్రాక్ష రసాన్ని త్రాగేసి, వీళ్ళంతా కూడా వెనక వాడికి లేకుండా కూడా చేస్తున్నారు. అంటే ముందు వచ్చినాడు ముందు తినేసి, ముందు వచ్చినాడు ముందే త్రాగేసి ఉండడం అలా కాదు, ఒక క్రమంగా అందరూ పద్ధతిగా చేయాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. అలాగే యేసు ప్రభు ఆ రోజు రాత్రి ఏం చేశారు, బల్లారాధన ఎలా పాటించారు అనే విషయాన్ని ఇక్కడ చెప్తూ ఏమంటున్నారు? తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పాను. మొదటి విషయం ఏమిటి అంటే, ఆ రాత్రి అప్పగింపబడబోయే రాత్రి ప్రభు ఒక రొట్టె తీసుకుని దానిని విరిచి శిష్యులకి ఇచ్చి, మీరు దీన్ని తీసుకొని తినండి, ఇది నా శరీరము అని చెప్పి ప్రభు వారికి చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో క్లియర్గా ఇదంతా ఉంది. ఇది అందరు సారీ ఇది మనందరికి కూడా తెలిసిందే. కాబట్టి ప్రభు బల్ల ఆరాధన గురించి ఈరోజు కూడా చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ డాక్ట్రిన్స్ చెప్తా ఉన్నారు. మొట్టమొదటిగా ప్రభు బల్ల ఆరాధన ఎప్పుడు మనం ఆచరించాలి? కొంతమంది సంవత్సరానికి ఒకసారి తీసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది నెలకు ఒకసారి తీసుకుంటారు, మొదటి ఆదివారమో రెండో ఆదివారమో, సంఘాన్ని బట్టి వాళ్ళు పెట్టుకున్న ఫ్లెక్సిబుల్గా. తర్వాత ఇంకొంతమంది ఎప్పుడో థర్టీ ఫస్ట్ నైట్, ఇంకొంతమంది ఒరిజినల్గా ఈస్టర్కి ముందు, గుడ్ ఫ్రైడేకి ముందు ఆ గురువారం, ఇలా రకరకాల. ఇంకొంతమంది ఆదివారం ఆదివారం ఇస్తారు. దీన్ని బట్టి హెచ్చు తక్కువ అనేది ఉండదండి. అందరూ కలిస్తే అందరూ కలిస్తే ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఆది సంఘం ప్రతి దినము ఇంటింటా కూడుకున్నప్పుడు వాళ్ళు ప్రతి దినము కూడా ఈ రొట్టె విరిచే కార్యక్రమం పెట్టారు ప్రతిదినం. ఎందుకంటే అందరూ సమకూడుతున్నారు కాబట్టి ప్రతిదినం. కాబట్టి అందరూ సమకూడేటప్పుడు అందరూ కలిసి చేయాలి కాబట్టి ఎప్పుడైనా చేయొచ్చు. మేము వారం వారం చేస్తున్నాం, మేము గ్రేట్ అండి అనుకోవడానికి లేదు. మేము నెలకోసారి చేస్తున్నాం, మేము గ్రేట్ అనడానికి లేదు. సంవత్సరానికి ఒకసారి చేస్తున్నాం, ఇవన్నీ విషయాలు కాదు.
ఆ రొట్టె విరుచుటలో పాలు పంపులు కలిగి ఉండటం అనేది ముఖ్యమైన విషయం. కుదిరితే రోజు చేయండి, కుదిరితే ఇంకా వారం అంతా చేయండి. ఎప్పుడు చేసినా అక్కడ సిద్ధాంతం ఏమీ లేదు. సో దాని గురించి నా ఆర్గ్యూ అనవసరం. ఎలా పాటిస్తున్నాం అనేది ముఖ్యం. ఏమని చెప్పాడు ప్రభు? ఇది నా శరీరము అని చెప్పి నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను. అదండి యేసు ప్రభు మన కొరకు పొందిన దెబ్బలు, ఆయన గాయములు, ఆయన శిలువ మరణము, ఆయన త్యాగము, ఇది తలంచుకోవటానికి ఇది చేసేది. అది తలంచుకోవడానికి జ్ఞాపకార్థంగా మనం దాన్ని చేయాలి, మర్చిపోకుండా. అలాగే ఆ రాత్రి ఒక పాత్రను ఎత్తుకొని నా ఇది నా రక్తం అని చెప్పాడు. నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగేటప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి అని చెప్పాడు. అయితే ఇరవై ఆరో వచనంలో చూసినట్లయితే ఒక మాట ఉంది, మీరు ఈ రొట్టెని తిని పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ప్రభు బల్లలో పాలు పంపులు పొందడానికి సిద్ధపడ్డారు కదా, వాళ్ళు ఏం చేయాలంటే ప్రభు బల్లలో ఉన్న వాళ్ళందరికీ ఒక బాధ్యత ఉంది. ఏమిటో తెలుసా ఆ బాధ్యత? ఆయన మరణమును గురించి ప్రచురించాలి. ఆయన మన కొరకు ఎలా మరణించాడో చెప్పాలి. నేను బల్లలో పాల్గొన్నానండి అని ఊరక అనుకుంటే సరిపోదండి. నీవు సువార్త చెప్పాలి, ప్రభువుని గురించిన వార్త చెప్పాలి. చెప్తున్నావా? ప్రభు బల్లలో పాలు పంపులు పొందే నీవు సువార్తను చెప్తున్నావా? ఆయన మన కొరకు మరణించాడు అని ఆయన మరణమును గురించి నీతో పనిచేసే వాళ్ళకి, నీ పక్కనున్న వాళ్ళకి, నువ్వు ఎక్కడుంటే అక్కడ నీ ఇరుగు పొరుగు వారు చెప్తున్నావా? చెప్పటం కేవలం పాస్టర్ గారి బాధ్యత అనుకుంటున్నారు చాలామంది. కాదు ప్రియులారా, మనందరి బాధ్యత. బల్లలో పాలు పంపులు పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన మరణమును గురించి ప్రచురించాలని బైబిల్ చెప్తుంది. మరి నువ్వు దాన్ని ఫాలో అవుతున్నావా? రోజు తీసుకుంటున్నావు, నెలకోసారి తీసుకుంటున్నావు, ఈ మేము ఎక్కువ తక్కువ వీటి మీద ఉన్నారు. కానీ ప్రభు బల్లలో పాలు పంపులు పొందిన నాకు ఒక బాధ్యత ఉంది బైబిల్లో, ఆయన మరణాన్ని గురించి నేను ప్రచురించాలి అని ప్రచురించగలుగుతున్నామా? అది ఆలోచన చేయండి. It's your responsibility, నీ బాధ్యత అది, ఆయన మరణం గురించి ప్రచురించుట. అలాగే మనం చూస్తే ఇంకొక హెచ్చరిక కూడా ఉంది, ఇరవై ఏడో వచనం. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అవును. అయోగ్యముగా సిద్ధపాటు అంటే తెల్ల ప్యాంటు తెల్ల షర్ట్ వేసుకుంటే సిద్ధపాటు లెక్క కాదు. తలస్నానం చేసి తెల్ల చీర కట్టుకుంటేనే అదే సిద్ధపాటు కాదు. ఇవన్నీ భౌతికమైనవి, రైట్, మంచిది, అవి చేస్తే తప్పేం లేదు.
అయితే అయోగ్యముగా ఇది ప్రభు యొక్క శరీరమే, ఇది ప్రభు యొక్క రక్తమే అని ఆలోచించకుండా పాపాన్ని కలిగి ఉండి వాక్యానికి విరోధమైన పనులు చేస్తూ, ఆత్మీయంగా దేవుని బాధ పెట్టే పనులు చేస్తూ ప్రభు బలలో పాలు పంపులు పొందితే నీవు అపరాధి అవుతావు. రక్తమును గుర్చి ఆయన శరీరమును గుర్చి అపరాధి అవుతావు. ఆయన్ని సిలువ వేసిన వాళ్ళకి అపరాధం లేదు. యేసయ్య చెప్పాడు, వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని. అయిపోయింది, వాళ్ళ పాపం అప్పుడు క్షమించబడింది. తెలిసి నువ్వు చేస్తే మరి ఈ రక్తమును గురించి శరీరమును గురించి ఈ అపరాధం ఉందే, ఆయన సిలువ వేసిన పాపం నీకు చుట్టుకుంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. బల్లారాధనలో ఏదో తీసుకోకపోతే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో తీసుకోవటము, నీ ఇష్టం వచ్చినట్లు జీవించి బల్లలో సమీపించి ఆయన నామానికి అవమానకరమైన బ్రతుకు బ్రతుకుతూ ప్రభు బలలో చేయి వేసి నిన్ను నీవు నాశనం చేసుకోవద్దు. జాగ్రత్త. అయోగ్యంగా అయోగ్యముగా వద్దు, యోగ్యత కలిగి ఉండాలి. సరి చేసుకోవాలి. దూరం ఉండటం కూడా కరెక్ట్ కాదు. నేను సరిగా లేనులే, నేను తీసుకోనులే అంటే నువ్వు అలా దూరమే దూరం అయిపోయి దయానికి దగ్గర అయిపోతావు. అలా కాదు, దేవునికి దగ్గరగా ఉండాలి. ఏం చేయాలి? ఏం చేయాలంటే ఇరవై ఎనిమిదో వచనం, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. నెంబర్ వన్, పరీక్షించుకోవాలి. ఇంకా ఏమైనా మనలో లోపాలు ఉన్నాయా? బాప్తీసం పొందగానే సరిపోలా, నువ్వేమి లోపం లేని వ్యక్తివి అవలా. అనుదిన జీవితంలో ఎన్నో పొరపాట్లు, తెలియకుండా చిన్న చిన్న మిస్టేక్స్, చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, అవి ఏవైనా అవ్వచ్చు, వాటన్నిటికీ దూరంగా ఉండాలి. మనం ఆ పొరపాట్లు సరి చేసుకోవాలి, పరీక్షించుకోవాలట. ప్రభు సన్నిధిలో యథార్థమైన హృదయంతో మనల్ని మనం విమర్శించుకుంటూ పరీక్షించుకుంటూ ఉంటే మన తప్పులు మనకు తెలుస్తాయి. అలా పరీక్షించుకోవాలి. అలాగ చేసి మనం ప్రభు బలలో పాలుపంపులు పొందాలి. చేయకపోతే ఏమవుతుంది? ఇరవై తొమ్మిదిలో ఉంది, ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. చూసారా? అయోగ్యముగా పాలు పంపులు పొందుతూ సరి చేసుకోకుండా సరైన సిద్ధపాటు లేకుండా ఉండటం వల్ల ఏమవుతుందనంటే శిక్షావిధి కలుగుతుంది. క్రీస్తులో ఉంటే ఏ శిక్షావిధి లేదు. క్రీస్తులో ఉండి ప్రభు బలలో అయోగ్యముగా పాలు పంపులు పొందితే నీకు వచ్చే శిక్షావిధి ఎవడూ తప్పించలేడు. కాబట్టి సరి చేసుకోవాలి. శిక్ష ఎలాంటి శిక్ష? బలహీనులు అవ్వచ్చు, మనుషులు చనిపోవచ్చు, ఏ ఏ నష్టమైనా జరగవచ్చు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవునితో ఆటలాడొద్దు. దేవుని ఆత్మ సంబంధమైన ఇలాంటి కార్యముల విషయమై ఏ మాత్రం కూడా జోక్గా తీసుకోవద్దాన్ని. ఆత్మీయంగా నువ్వు ప్రభు బలంలో ఉంటే ఆరోగ్యం ఉంటావు, లేకపోతే ఆరోగ్యం పోతుందట, రోగాలు వస్తాయి, నష్టాలు జరుగుతాయి, శాపం వస్తుంది, నీ ప్రాణం పోయిన ఆశ్చర్యం ఏం లేదు. ఇది హెచ్చరిక. అందుకే మీలో అనేకులు బలహీనులు, రోగులై కొంతమంది చచ్చిపోతున్నారు.
కారణం ఏంటంటే అయోగ్యత. అలాంటి అయోగ్యత లేకుండా మనల్ని మనం పరిశీలన చేసుకొని దేవుని వాక్యానికి విరోధమైన పాపములు మనలో ఏవైనా ఉంటే వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి, మనుషులు ఎదుట అనుకోండి, మనుషులకు విరోధంగా తప్పు చేస్తే వాళ్ళ క్షమాపణ అడగాలి. కుటుంబాల్లోనూ అన్నదమ్ముల్లోనూ ఎక్కడైనా వివాదాలు అసమాధానం ఉంటే సమాధాన పడాలి. సమాధాన పడకుండా ప్రభు బలలో ఎలా నువ్వు అలా చేస్తావు? సరి చేసుకుంటూ సత్యవాక్యమును బట్టి సరి చేసుకుంటూ ఉండాలి. ఆ కింది వచనంలో అంటున్నాడు, అందుకే మనల్ని మనమే అయితే మనలను మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. అది మళ్ళీ మనమే విమర్శించుకొని నా తప్పు ఇదని నేను గ్రహించి, నీ తప్పు ఇదని నువ్వు గ్రహించి, మన తప్పిదాలు మనం తెలుసుకొని గ్రహిస్తే అప్పుడు ఏం జరుగుతుందంటే తీర్పులోనికి వెళ్ళాం. మనల్ని మనం ఇక్కడే విమర్శించుకొని సరి చేసుకుంటే దేవుడు తీర్పు తీర్చే పని ఉండదు, తప్పించబడతాం. మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలగకుండానట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము. అదండి ఏమంటున్నారు ఇక్కడ? ఏమండి, మనకు తీర్పు లేదు ఎప్పుడు మళ్ళీ మనం విమర్శించుకుంటే. మనల్ని మనం విమర్శించుకోకపోతే మనకు తీర్పు వస్తుంది. మరి మనకే తీర్పు ఉంటే దేవుణ్ణి ఎరిగిన వాళ్ళకి దేవుణ్ణి ఎరగని వాళ్ళ పరిస్థితి ఏంటండి? తీర్పు ఎక్కడ ప్రారంభమవుద్దో తెలుసా? పేతురు రాసిన పత్రికలు అంటాడు కదా, తీర్పు దేవుని ఇంటి యొద్దే ఆరంభమగు కాలము అని అంటాడు. ఎక్కడ తీర్పు ఎక్కడ వస్తుందో తెలుసా? దేవుని ఇంటి దగ్గర ప్రారంభమవుతుందట. ఆ మాట రాయబడింది. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఒకటో పేతురు నాలుగు పదిహేడులో ఉంది. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనం, తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును? నీతిమంతుడే రక్షించబడటం దుర్లభమైతే భక్తిహీనుడి పరిస్థితి ఏమిటి అని అంటున్నాడు అక్కడ. కాబట్టి ప్రభు బలలో ఉండే మనల్ని మనం పరిశీలన చేసుకుని మనల్ని మనమే విమర్శించుకోకపోతే తీర్పులోకి వెళ్తాం. దేవుణ్ణి ఎరిగిన వాడే ఎలా ఉంటే దేవుణ్ణి ఎరగని వాడి పరిస్థితి ఏమిటి? కాబట్టి క్రైస్తవులమైన మనము మనల్ని మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. నీ దృష్టికి నా దృష్టికి న్యాయము మంచి అనుకుంటే సరిపోదు. సామెతల గ్రంథకర్త అంటాడు కదా, ఒకని దృష్టికి వాని మార్గము యథార్థంగా కనపడును, తుదకు అది మరణమునకు దారితీయును అని సామెతల గ్రంథకర్త చెప్పాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం అలా ఉండకూడదు. ఎలాగా? మన దృష్టికి సరైనటువంటి మార్గంలో మనము నడిచేటువంటి వారుగా ఏమాత్రము కూడా ఉండకూడదండి. ఎలా ఉండాలంటే మన దృష్టికి కాదు కానీ దేవుని దృష్టికి కరెక్ట్ వేలా ఉండాలి. సామెతలు పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం, ఒకని ఎదుట సరైనదిగా కనపడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. చూసారా, నీ మార్గం నీ దృష్టికి రైటే, కానీ అది మరణానికి దారితీస్తుంది. కాబట్టి ప్రభు సన్నిధిలో మనల్ని మనం విమర్శించుకుందాం, మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అప్పుడు మనం తీర్పు నుండి తప్పించబడతాం. అయోగ్యముగా ఎవరైతే ప్రభు బల్లలో పాలు పప్పులు పొందుతారో, పాపమును ఒప్పుకొనక విడిచిపెట్టక, అయోగ్యతలు, అవిధేయతలు, పొరపాట్లు అలాంటివన్నీ విడిచిపెట్టాలి, సరి చేసుకోవాలి ప్రభు బల్లలోనికి వెళ్ళేటప్పుడు. కాబట్టి ప్రియమైన వారలారా, అప్పుడనే కాదు, ప్రతి దినము మనల్ని మనం సరి చేసుకుంటూ మనల్ని మనం విమర్శించుకుంటూ ఉండాలి. అప్పుడు తీర్పులో నుండి తప్పించబడతాము. అలాగే ఇంకో మాట చెప్తున్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ముప్పై మూడో వచనం, మనం ధ్యానం చేస్తున్న అధ్యాయం ఇదే. కాబట్టి నా సహోదరులారా, భోజనం చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకని కొరకు ఒకడు కనిపెట్టుకొని ఉండుడి. మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకుండానట్లు ఎవడైనా ఆకలి కొనిన ఎడల తన ఇంటనే భోజనము చేయవలెను. నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరతును. ఆకలి అవుతుంది అనుకోండి, ఇంట్లో తినరండి. ఇక్కడికి వచ్చి నేను ముందు వచ్చానని నేను తింటానని మరలా ఎవడు ముందు వస్తే వాడు అలా తినుకుంటా వెళ్ళిపోయాడు అనుకోండి, కరెక్ట్ కాదు కదా. ఒక క్రమం, నీకు ఆకలి అయితే ఇంట్లో తినరా, అదే అంటున్నాడు. మీకు ఆకలి అయితే ఇంట్లో తినరండి, కానీ ఇక్కడికి వచ్చి ఇష్టం వచ్చినట్లు మీరు ప్రవర్తించొద్దు. అందరూ కలిసి యోగ్యముగా ఈ ప్రభు బల్లారాధన కార్యమును జరిగించమని చెప్పాడు. అందుకే అందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ అధ్యాయంలో రాయబడిన రెండవ గొప్ప విషయం ఏమిటి అంటే, సంఘమంతా కూడినప్పుడు ఆశీర్వాదకరంగా ఉండాలి తప్ప సంఘంలో కూడా ముందు వచ్చిన వాళ్ళు వెనక వచ్చిన వాళ్ళు అలాంటి తేడాలు ఉండకూడదు. అందరూ కలిసి ప్రభు బలలో పాలుపంపులు పొందాలి. ఎందుకు బల్లారాధన అంటే ప్రభు మన కొరకు చేసిన త్యాగాన్ని మనం తలంచడానికి, జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ప్రేమను, ఆయన త్యాగాన్ని, ఆయన మన కొరకు చేసిన ఆ గొప్ప బలియాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి ఈ కార్యాన్ని మనం చేయాలి. రొట్టె విరవబడాలి. కొంతమంది అలాగా రకరకాల ఏవో పెట్టేస్తున్నారు, చిన్న అప్పంలాగా పెట్టి ఇంకా అదే ఎట్లా అని అంటున్నారు. అదే రొట్టె అదే ద్రాక్ష రసం అనుకోండి అంటారు. ఇది ఇంకో సైద్ధాంతికమైనటువంటి విషయం. రొట్టె విరవబడాలి. ఇంకా అదే రొట్టె అదే ద్రాక్ష రసం అనుకోని ఏదో పది వేసుల బిల్లలాగా రూపాయి బిల్లలాగా ఏదో ఇస్తే అది ఎలా అవుతుంది చెప్పండి? ఆయన యేసు ప్రభు కూడా ఇదే రొట్టె అనుకోండి, ఇదే ద్రాక్ష రసం అనుకోండి అని ఆయన కూడా ఏదైనా చిన్న మొక్క ఇవ్వచ్చుగా అనుకుంటే ఏదైనా అవుతాయిగా. అలా కాదు, రొట్టె ఇచ్చాడు, రొట్టె విరవబడింది, ద్రాక్ష రసం సపరేట్గా పాత్రలో ఇచ్చారు. ఇప్పుడు చాలామంది మోడర్న్లో వెళ్తున్నారు ఈ విషయంలో కూడా.
బయట దొరుకుతున్నాయి మార్కెట్లో అప్పం అన్నది, ఒక చిన్న రూపాయి కాయని బిల్లలాగా రౌండ్గా ఉంటున్నాయి. ఇంకా అదే రొట్టె అంట, అదే ద్రాక్ష రసం అంట, అది అట్లా ముంచేసి ఇట్లా ఇచ్చేసి తినేసేస్తే అన్నీ అయిపోతాయి అంటారు. ఇవి సైద్ధాంతికపరమైన, అంటే సిద్ధాంతపరమైనవి. సో ప్రియులారా, ఒకళ్ళ సంగతి మనకు అనవసరం. మీ సంఘాల్లో మిమ్మల్ని ఆత్మీయంగా దేవుని సేవకులు నడిపిస్తూ ఉంటారు. కాబట్టి ఆ ప్రకారంగా ఆత్మీయంగా నడవండి. ప్రభు బలలో పాలు పంపులు పొందేటువంటి మనము ప్రవర్తన సరిగా ఉండాలి. మనల్ని మనమే విమర్శించుకోవాలి. పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలి. ఆయన మన కొరకు చేసిన త్యాగాన్ని తలంచాలి. అప్పుడు నిజమైనటువంటి దేవుని సంతోషపరిచేటువంటి జీవితాలు మనకు ఉంటాయి. చాలామంది తెలియక ఎక్కువ ఎదుటి వాళ్ళని విమర్శించేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటున్నారు. ప్రియులారా, తెలియనప్పుడు అలానే ఉంటుంది, కొత్తలో అలానే ఉంటుంది. ఎదుటి వారిని విమర్శించక మనల్ని మనమే విమర్శించుకుందాం, అది చాలా మంచిది. ఎదుటి వారిని విమర్శించడం చాలా అల్పమైన సంగతి, మనల్ని మనం విమర్శించుకోవటం చాలా గొప్ప సంగతి. ఎదుటి వాళ్ళ తప్పులు రాయమని పేపర్ ఇచ్చారు అనుకోండి, ఎన్ని రాస్తామో. అదే మనలో తప్పులు మనమే రాసుకోమని చెప్పండి, ఎన్ని రాసుకుంటాం? ఓ చాలా రేరుగా అప్పుడప్పుడు కోపడతాను, అప్పుడప్పుడు తిడతాను, అప్పుడప్పుడు. అదే ఎదుటి వాళ్ళకైతే అది వర్తించదు కదా. సో మనల్ని మనం యథార్థంగా లెక్కించుకుందాం, యథార్థంగా పరిశీలించుకుందాం. ప్రభు బలలో పాలు పంపులు పొందేవారు తప్పకుండా స్వవిమర్శ, స్వపరీక్షలనే చేసుకోవాలి. ఎవరు ఈ బల్లారాధనలో పాలు పంపులు పొందుటకు అర్హులు అంటే బాప్తిసం పొందిన వారు మాత్రమే అర్హులు. బాప్తిసం పొందిన వారే ఈ ప్రభు యొక్క శరీరముకు సాదృశ్యమైన రొట్టెని తినటానికి, ప్రభు యొక్క రక్తముకు సాదృశ్యమైన ద్రాక్షరసం త్రాగడానికి అర్హులు. బైబిల్లో చెప్పబడిన మాట చెప్తాను చూడండి, దాని ప్రాధాన్యత. యోహాను సువార్తలో ఆరో అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంతో ప్రాముఖ్యమైనటువంటి మాట చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా? చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయంలో అంటున్నాడు కదా, చాలాసార్లు అంతకుముందు జీవజలము నేను అన్నాడు కదా, జీవాహారము నేను అన్నాడు ముప్పై ఐదో వచనంలో. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదులో జీవాహారము నేనే అని చెప్పాడు. పరలోకంలో నుండి దిగి వచ్చిన జీవాహారం నేను. మోషే కాలంలో గొప్ప దే దేవదూతలు తినే ఆహారం మన్నా తిన్నారు. అంత మాత్రాన వాళ్ళు కనాను చేరగలిగారా? లేదు. ఆ మన్నా తిన్నా కానీ వాళ్ళ జీవితాల్లో ఏం మార్పు రాలే. కానీ ఎవరైతే ప్రభు యొక్క రక్తమాంసుల పాలిభాగస్తులు అవుతారో, ఇది జీవాహారం అండి. అందుకే చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఏడు వచనం, విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారము నేనే. మీ పితరులు అరణ్యంలో మన్నాను తినినను చనిపోయిరి, దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే. ఎవడైనా ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారం లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ప్రభు అన్నాడు, మన్నా తిన్న వాళ్ళు ఆల్రెడీ చనిపోయారు, కానీ పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారం నేనే. నా శరీరం తింటే ఇంకా ఎన్నడూ చనిపోడు. కింద యాభై అప్పుడు యూదులు అనుకున్నారు, ఇదేంటి ఏం శరీరాన్ని ఎవరికన్నా ఇస్తాడేం తినడానికి అనుకున్నారు. అప్పుడు అన్నాడు ఆయన, మనిషి కుమారుని శరీరం తిని ఆయన రక్తం తాగితే కానీ మీలో మీరు జీవము కలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంచె దినమున నేను వారిని లేపుదును. ఆ ప్రిఫరెన్స్ అంతా కూడా ఇక్కడ రాయబడింది. కొంతమంది ఏముంది బాప్తీసం పొందకపోయినా, బలలో మేము పాలు పంపులు పొందకపోయినా చర్చిలో ఉన్నాం కదా, బాగానే ఉన్నాం కదా అనుకుంటారు. ప్రియులారా, మీరు బాగుంటే ఉండొచ్చేమో, కానీ ఆయన శరీరమును తిని ఆయన రక్తమును తాగకపోతే నీకు వచ్చే మైనస్ ఏంటి అని అంటే, ప్రభు బల్ల ఆరాధనలు నీకు పాలు పంపులు లేనట్టే కదా. అట్ the same time ఆయన శరీరమును తిని ఆయన రక్తం తాగువాడే నిత్య జీవం గలవాడని బైబిల్ చెబుతుంది. కాబట్టి దానికి దూరం అయిపోతున్నట్లే. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని ఎవరైతే ఆయన శరీరాన్ని తినకుండా ఉంటున్నారో, ఎవరైతే ఆయన రక్త మాంసంలో పాలు భాగస్తులు కాలేకపోతున్నారో వారికి నిత్య జీవం లేదనే ఆల్టర్నేషన్ ఇక్కడ చెప్తున్న మాట అదేగా. బాప్తీసం పొందకపోతే నువ్వు బల్లారాధనలో పాలు పంపులు పొందలేవు. బల్లారాధనలో నీకు పాలు పంపులు లేవు అంటే ఆయన శరీరమును తినటం లేదు, ఆయన రక్తాన్ని త్రాగటం లేదు అంటే నిత్య జీవానికి నువ్వు లేవు అని అర్థం. కాబట్టి ప్రియ సహోదరులారా, ఏ కారణం చేత నువ్వు ప్రభు బల్లకు దూరం అయిపోతున్నావు, రక్షణ లేదని బాప్తీసం పొందలేదనుకుంటే ఒకటే సొల్యూషన్, పాప జీవితాన్ని ఒప్పుకో, విడిచిపెట్టు, ప్రభు కొరకు జీవించు. రక్షణ పొంది కూడా ప్రభు బలలో ఉండలేకపోతా ఉన్నావా, సరిచేసుకోండి. పొరపాట్లు వస్తూ ఉంటాయి మనిషి జీవితంలో, వాటిని సరిదిద్దుకొని మనల్ని మనమే విమర్శించుకొని ప్రభు దగ్గరికి వెళ్తే క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. ఆయనలా మనం క్షమించేవారు లోకంలో మరి ఎవరూ లేరు. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన దేవా, కృపగల తండ్రి, నీ ప్రేమ కలిగినటువంటి మహోన్నతమైనటువంటి ఆ గొప్ప బలియాగాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ఎంతో ప్రేమించి మా కొరకు సిలువలో మరణించారు ప్రభువా. ఆ రక్తధారలో కడగండి. ఎవరైతే ఇంకా బాప్తిసం పొందలేదో ఇప్పుడే వారితో మీరు మాట్లాడి ఈ సంవత్సరం నీ గొప్ప కార్యములు వారి జీవితంలో జరిగించి ప్రభువా నేడే రక్షణ పొందినట్లుగా చేయండి.
అలాగే ప్రభు బల్లలో పాలు పంపులు పొందుతూ అయోగ్యముగా జీవించే వాళ్ళని సరిచేయండి. ఎవరికి ఏ బలహీనతలు ఉన్నాయో ఆ బలహీనతలన్నిటి నుండి విడిపించండి. నాలో కూడా బలహీనతలు ఉన్నాయి, అవి నేను తెలుసుకుని సంపూర్ణముగా విడుదల పొంది నీ కొరకు జీవించిన కొరకు చూపండి. బలలో పాలు పంపులు పొందిన ప్రతి ఒక్కరూ నీ మరణాన్ని ప్రచురించాలని వాక్యం చెప్తుంది ప్రభువా. ఆ భాగ్యమును మా అందరికీ అనుగ్రహించి కృప చూపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, viswasayatra అనే ఆధ్యాత్మిక కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే నా కొరకు ప్రార్థించండి, మీ స్నేహితులకు తెలియచేయండి. యూట్యూబ్లోను ఫేస్బుక్లో viswasayatra అనే పేరుతో ఈ వీడియోలు మీకు అందించడం జరుగుతుంది. మీరు ఏ సంఘం వారైనా సరే గుర్తుపెట్టుకోండి, మనందరిది ఒకటే సంఘం, యేసుక్రీస్తు యొక్క సార్వత్రిక సంఘం. ఏ సంఘం వారైనా ఇది మంది కాదు, అది వాళ్ళది కాదు అని అనుకోవద్దు. ఎవరు చెప్పినా వినండి, అవి ఆత్మీయ జీవితంలో అభివృద్ధి కొరకే. అందరికీ వందనాలు.